జూన్ ఆరు వరకు ఎన్నికల నిబంధనలు అమలులో ఉంటాయని తిరుపతి డీఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. విజయోత్సవ ర్యాలీలు, టపాసులు కాల్చడం నిషేధమన్నారు. జూన్ ఒకటి నుంచి ఐదు వరకు తిరుపతిలో భక్తులకు మినహా బయట వ్యక్తులకు అద్దెకు రూమ్స్ ఇవ్వద్దని లాడ్జీ ఓనర్స్ను హెచ్చరించారు.
పరిస్థితుల్లో ఒకటి నుంచి ఐదవ తేదీ మధ్యలో ఏ ఫంక్షన్ కూడా, అది ఏ ఫంక్షన్ కూడా, ఎందుకంటే ఏదో చెప్తారు మీరు సార్ మా మా పిల్లోడు బర్త్డే ఉంది అని చెప్తారు, ఒక నెపం చేస్తారు. సో దాన్ని తీసుకొని ఏం చేస్తారు, ఆ విజయోత్సవాలను మీటింగ్ అనో ఇంకోటనో ఇంకోటో చేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో మాకు తెలియకుండా ఒకవేళ వాళ్ళు ఏదైనా అప్లై చేశారు, నిజంగా ఉంది, అప్పుడు ఆలో పరిశీలిస్తాం మేము. అంతే తప్ప ఏదో సార్ వాళ్ళు బర్త్డే అన్నారు అది ఇచ్చేసినా మేము మాకు తెలుసు సార్ అంటే కుదరదు. అట్లా బర్త్డే అయినా ఇంకోటైనా ఇంకోటైనా మాకు చెప్పాల్సిందే, మేము క్లారిఫై చేయాల్సిందే, క్లారిఫై చేస్తే మేము ఉత్తర్వులు తీసుకోవాల్సిందే, అప్పుడు ఇవ్వాల్సిందే. ఇక్కడ ఇదంతా కూడా లాడ్జ్ యజమానులు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఈ ఐదు రోజులు ఎవరైనా అల్లర్లు చేయాలని ప్లాన్ చేసినా, లేదు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఏదైనా విధ్వంసకాండకు పాల్పడ్డా, లేదు గెలిచిన ఉత్సాహంలో ఇంకేదైనా అత్యుత్సాహం ప్రదర్శించినా కూడా డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. దాని దానికి తగ్గటువంటి చర్యలు, దానికి తగ్గటువంటి సెక్షన్స్ మీద కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా మాకు ముందు సమ ముందే సమాచారం ఉంటే పలానాడు పలానా రోజు పలానా దగ్గర ఏదో చేస్తాడని ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిని కూడా ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది వన్ ఆర్ టూ డేస్ ముందు. కాబట్టి దయచేసి ఎవరు ఎవరు కూడా ప్రశాంత ఎవరు కూడా సంయమనం కోల్పోకుండా, అది ఓడిన వ్యక్తి అయినా గెలిచిన వ్యక్తి అయినా వాళ్ళ అనుయాయులైనా ఎవరు కూడా సంయమనం కోల్పోకుండా దయచేసి మాకు సహ పోలీస్ వారికి సహకరించండి. శాంతి భద్రతలను కాపాడండి. ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఏం తీసుకుంటామనేది మళ్ళీ తెలుస్తుంది. వాళ్ళ ఏముందిలే అని అనుకుంటారు చాలామంది, ఏముందిలే అని. దానికి తగ్గ చర్యలు ఉంటాయి. అవసరమైతే షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పాత వాళ్ళు ఎవరైనా ఉంటారు, కేసులు ఇన్వాల్వ్ అయి ఉంటారు, షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. బట్ దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతల విఘాతం కలుక్కోకుండా మాకు పోలీస్ వారికి సహకరించండి. ఆ ఒక్కరోజు నాలుగవ తేదీ ఒకరోజు మార్నింగ్ నుంచి నైట్ లోపు ఏం జరుగుతుందో సంయమనం వహించి దాన్ని బేర్ చేయండి. అంతే తప్ప ఇంకోటి కవ్వింపు చర్యలకు కూడా పాల్పడకూడదు. ఎవరు కూడా గెలిచిన వ్యక్తి కానీ ఓడిన వ్యక్తి కానీ కవ్వింపు చర్యలకు పాల్పడకూడదు. పాల్పడితే మాత్రం దానికి తగ్గ చర్యలు దానికి ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ ఇప్పుడు మేము చెప్తున్నటువంటి దాన్ని రిపీటెడ్ ఈ ఐదు రోజులు ఏదో ఈరోజు మేము చెప్పాము కాబట్టి అయిపోతుంది అనేటువంటిది కాకుండా దయచేసి మీడియా మిత్రులందరికీ మా విన్నపం ఏమంటే, దీన్ని రిపీటెడ్గా, ముఖ్యంగా లోకల్ కేబుల్స్ ఉంటాయి, మన సిటీ కేబుల్ లాంటివి లోకల్ కేబుల్స్ కొన్ని ఉంటాయి. ఈ కేబుల్స్లో రిపీటెడ్గా గంటకోసారో రెండు గంటలకోసారో లేదా ఎవ్రీ సెషన్కి ఒకసారో ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్న సూచనలు చెప్పినటువంటి సూచనలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఐదవ తేదీ వరకు దయచేసి ప్రసారం చేయండి. ఏదో మా బాధ్యత ఈరోజు ప్రెస్ మీట్ అయిపోయింది కాబట్టి ఈరోజు చేసేస్తాం కాబట్టి ఇక ప్రజలకు చేరిపోతుంది అనేటువంటిది కాకుండా, ఎందుకంటే ఇప్పుడు పెడతారు మర్చిపోతారు. సో రిపీటెడ్గా ఇది మీరు ఐదవ తేదీ వరకు దయచేసి మా విన్నపం ఇది, మా రిక్వెస్ట్ ఇది, మా మీడియా మిత్రులు అందరూ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ మాకు రిక్వెస్ట్. సో ఇదంతా మీరు ఐదవ తేదీ వరకు రిలే చేయగలిగితే నిజంగా శాంతి భద్రతలను కాపాడడంలో మీరు కూడా ప్రముఖ పాత్ర వహించిన వారు అవుతారు. దయచేసి thank you. అందుకే ఈ సమయంలో మేము లార్జెస్ట్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తాం. ఎందుకంటే ఈ ఒకటో తే ఆల్మోస్ట్ మేము చేస్తున్నాము, స్టిల్ అయినప్పటికీ కూడా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పర్ఫెక్ట్గా లార్జెస్ట్ చెకింగ్ ఉంటుంది. ఆ లార్జెస్ట్ చెకింగ్లో కనుక మా నిబంధనలకు లోబడి ఉంటే పర్వాలేదు, మా నిబంధనలకు తూట్లు పొడిచి వాళ్ళకు ఎవరికైనా రూమ్లు ఇస్తే లాడ్జీ యజమానుల మీద కూడా చర్యలు తీసుకుంటాం, అనుమానం లేదు. ప్రస్తుతానికి ఏం లేదు, చెప్తాం, ఏదైనా ఉంటే చెప్తాం. చూడండి, ప్రతి వ్యక్తి రిప్రజెంట్ చేసే అధికారం ఉంటుంది. దానిలో ఉన్నారా లేదా అనేటువంటిది చూసి మాత్రమే చర్యలు తీసుకుంటాం తప్ప మేము చూడకుండా ఏదో గంపగుత్తగా చర్యలు తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు మేము కూడా ప్రతిదీ కూడా యూనివర్సిటీ పరిధిలో జరిగినటువంటి పద్మావతి యూనివర్సిటీ జరిగినటువంటి ఇన్సిడెంట్లో కూడా మేము ఎవరిని కూడా ఒక్క అమాయకుడిని కూడా మేము అరెస్ట్ చేయట్లేదు. అంటే నేను వచ్చిన తర్వాత ఎవరిని కూడా అమాయకుడిని అరెస్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా వీడియోగ్రఫీ ఉన్న వీడియోలో దొరికినా లేదు ఇంకెవరైనా ప్రత్యక్ష సాక్ష్యం చెప్పినా దానివల్లే మేము పోతున్నాం తప్ప ఎక్కడ కూడా లేదు. అమాయకులను అరెస్ట్ చేసే ప్రసక్తే లేదండి. వాళ్ళ రిపీట్ వాళ్ళ రిప్రజెంటేషన్ మీద ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిపోయినారు. ఇప్పుడు నేను చేయగలిగింది ఏం లేదు. అయితే వాళ్ళు ఇచ్చే రిప్రజెంటేషన్ మీద మేము వెరిఫై చేస్తున్నాం, వెదర్ హీజ్ ఇన్వాల్వ్డా కాదా అని వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసి నిజంగా లేకపోతే దాని మీద తగు చర్యలు తీసుకుంటాం, దానిలో అనుమానం ఏం లేదు. అదే చెప్తున్నాను, ఏ వ్యక్తి అయినా రిప్రజెంట్ చేసే అధికారం ప్రతి వారి ప్రతి వారి ప్రతి వారికి ఉంది, మేము కాదనట్లా. వాళ్ళు నిజంగా ఇన్వాల్వ్ లేకపోతే వాళ్ళు తగిన ఆధారాలు, అంటే చట్టం సమ్మతించేటువంటి ఆధారాలు ఏమన్నా ఇవ్వగలిగితే తప్పకుండా దాన్ని చర్యలు తీసుకుంటాం. అంతేగాని నోటి మాడుతుంది నేను అక్కడెక్కడో ఉన్నాను, నేను ఇక్కడెక్కడో ఉన్నాను, నా సెల్ ఫోన్ లేదు, నేను నా మీకు కావాలంటే టవర్ చూసుకోండి, నేను ఇక్కడ లేను అంటే కుదరదు కదా. నువ్వు ఫోన్ ఇంటికాడ పెట్టి ఇక్కడికి రావచ్చు, మాకు వీడియోలో పడవచ్చు, పడకపోయి ఉండొచ్చు, బట్ నువ్వు కొట్టావు ఇంకోటి చెప్పిండొచ్చు. కాబట్టి చట్ట పరిధిలో అనుమతించే ఏ దాన్నైనా మేము డెఫినెట్గా మేము దాన్ని పరిశీలిస్తాం. నిజంగా లేదు మాకు కూడా ఏముంది, వాళ్ళేం శత్రు మాకేం శత్రువులు కాదు కదా, డెఫినెట్గా లేకపోతే డెఫినెట్గా పంపించాం, దానికేం లేదు. అదే చెప్తున్నాను, ఏ వ్యక్తికైనా రిప్రజెంట్ చేసే అధికారం ఉంది. రిప్రజెంట్ చేస్తే రిప్రజెంట్ చేస్తే దాని మీద పరిశీలి పరిశీలిస్తాం మేము కూడా. ఒక క్షణంలో గంటలో అయిపోయేది కాదు కదా, పరిశీలిస్తాం, తప్పకుండా దాన్ని చర్యలు తీసుకుంటాం, దాని అనుమానం లేదు.
లేదంటే హెచ్చరిస్తున్నారా?
మీరు ఎలా అనుకుంటారా? ఎవరి వైఖరిని బట్టి వాళ్ళు అనుకోవచ్చు, మనం ఏం చేయలేము దాన్ని.
సార్, ఇప్పుడు తిరుపతిలో హోమ్ స్టేలు ఎక్కువైపోయినాయి సార్. లాడ్జీలు, హోమ్ స్టేస్ సార్.
ఏమండి? అచ్చా,
మామూలుగా ఇప్పుడు సర్వీస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా సార్, సర్వీస్ అపార్ట్మెంట్లు హోమ్ స్టే కింద ఇచ్చేసి అవి ఎక్కువైపోయినాయి సార్.
అవును, ఓకే పురుషోత్తం.
అంటే అవి ఆల్మోస్ట్ మన స్టేషన్లలో కూడా ఎవరికి కూడా తెలియకుండానే కొన్ని ఇది ఉన్నాయి, నడుస్తున్నాయి సార్.
పోనీ మీ పోనీ మీకు తెలుసా? మీకు తెలిసే లిస్ట్ ఇవ్వండి, చర్యలు తీసుకుంటాం.
ఓకే
ఇవ్వండి, నో ఇష్యూ.
సార్.
నువ్వు వద్దా?
హోమ్ స్టేలు మీ పరిధిలో లేవు సార్.
ఆ.
అవి వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇష్టం వాళ్ళు పెట్టుకున్నారు.
అలా కాదు, లేదండి లేదండి మా.